Hi viewers, Pawan Kalyan ఈ రోజు నుంచి పదకొండు రోజుల పాటు Varahi అమ్మవారి యొక్క దీక్షలో ఉన్నాడు ఉంటున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా చేశారు ఆయన. ఈ Varahi దీక్షలో ఉన్నప్పుడు పాలు, పండ్లు, ద్రవ పదార్థాలు అంటే లైక్ కొబ్బరి నీళ్ళు కానీ, లేదు అన్నప్పుడు నిమ్మరసం లాంటివి కానీ, లేదన్నప్పుడు నీరు లాంటివి కానీ అవి మాత్రమే. ఎట్టి పరిస్థితిలో భోజనం కానీ ఇంకా వేరే వాటి జోలికి పోకూడదు. ఈ అమ్మవారి దీక్ష అన్నప్పుడు అసలు ఏంటి? Varahi అమ్మవారు ఎవరు? హిరణ్యాక్షుని సంహరించి నీళ్ళల్లో సముద్రంలో అడుగున ఉన్నటువంటి భూమిని పైకి తీసుకొచ్చిన వాడు వారా వరాహ అవతారం ఉన్నటువంటి విష్ణు భగవానుడు. వరాహ అవతారం అంటే ఏంటి? పంది. మామూలుగా చాలామంది ఇప్పుడు పందులు అనగానే సేమ పందులు చూస్తున్నారు. మామూలుగా నాటు పందులు అన్నప్పుడు వాటికి రెండు పళ్ళు ఉంటాయి ముందు, అవి కొనదేలు ఉంటాయి అన్నమాట. ఈ కోరల మధ్య భూమిని పైకి లేపుతాడు విష్ణుమూర్తి. ఏది? వరాహ అవతారంలో. ఆ వరాహ అవతారం అన్నప్పుడు పురుష రూపం, స్త్రీ రూపం అన్నప్పుడు Varahi. అమ్మవారికి సంబంధించి స్త్రీ శక్తి రూపంలో శక్తికి సంబంధించి ఏడు రూపాలు అన్నప్పుడు సప్త మాతృకలు అన్నప్పుడు అందులో ఒక మాతృక Varahi అమ్మవారు. రక్తబీజుని యొక్క సంహారం, ఇంకొక రాక్షస సంహారం అప్పుడు ఈ వారాహియే అత్యంత కీలకం. అమ్మవారికి ఏడు ముఖాలు ఉంటాయి. అండ్ ఆ తర్వాత అంటే Varahi రూపం అన్నప్పుడు వన్ ఆఫ్ the part అన్నట్టు అనుకోవచ్చు, సప్త మాతృకలు అన్నట్టు. శంకు చక్రం లైక్ ఇవన్నీ ఆయుధాలు ఉంటాయి. మెయిన్ అమ్మవారిని ఎందుకు పూజిస్తారు ఏంటి అన్నప్పుడు, నీలో ఉన్నటువంటి ఆత్మశక్తి అనేది ఉంది చూసావు, దాన్ని నువ్వు తెలుసుకునేలా చేయటము, ఎక్కడో నుగూఢమై ఉన్నటువంటి ఎంటర్ ఉన్నటువంటి ఆ శక్తిని బయటకు తీసుకురాగలగటం. నో దైసెల్ఫ్ అని చెప్పేసి వివేకానందుడు అంటూ ఉంటారే, ఓ రకంగా దానికి ఈ యొక్క దీక్ష ఉపయోగపడుతుందని భావించవచ్చు. ప్యూర్లీ ఇది నా అబ్జర్వేషన్, నా స్టడీ అంతే. ఇంకా పండితులు అన్న వాళ్ళు ఎవరు ఉంటే మీరు చెప్పాల్సి ఉంటే చెప్పచ్చు. సో ఈరోజు పదకొండు రోజుల పాటు Varahi దీక్షలో Pawan Kalyan ఉంటారు. పండ్లు, పాలు, ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటారు. ఇక వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించి పద ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఈయనతో కలిగి అన్నప్పుడు రానున్న శాసనసభ సమావేశాల్లో ఎలా ఉండాలి ఏంటి ఆ డిస్కషన్ కూడా నడుస్తూనే ఉంది. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటి, ధర్మాన్ని నమ్ముకొని దానికి తగ్గట్టుగా ఆచరించి అడుగులు కనుక వేస్తూ ఉంటే, పంచభూతాలు మనతోనే ఉంటే, మనం వేసే అడుగు మంచిదైతే ఆ సర్వ ఏమంటారు సర్వేశ్వరుడు, ఆ పరమాత్ముడు మనతోనే ఉంటూ మనల్ని నడిపేస్తాడు. మన యొక్క లక్ష్యం అన్నది ఏదైతే గోల్, అది రీచ్ అయ్యేలా చేస్తాడు. Pawan Kalyan విషయంలో ఆ రకంగానే ఆ Varahi అమ్మవారు తోడుగా ఉన్నారు. అండ్ ఈ Pawan Kalyan కూడా తనను తను తెలుసుకుంటూ అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. అందులో భాగంగానే తన జనసేన యొక్క శక్తి ఏంటి, తన కేడర్ బలం ఏంటి తెలుసుకున్నాడు. నాకు అన్ని సీట్లు కావాలి, ఇన్ని సీట్లు పట్టుబట్టలేదు. బీజేపీ కోసం రెండు ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేశాడు, ఒక ఎంపీ సీటు త్యాగం చేశాడు. బట్ ఎన్ని స్థానాలు అయితే పోటీ చేశాడో అన్ని స్థానాలు గెలిచి తానేంటో నిరూపించాడు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్. మన హైందవ ధర్మంలో, మన సనాతన ధర్మంలో కొన్ని దీక్షలనే ఉంటాయి. ఆ దీక్షలు నిజంగా మనల్ని మనకి పరిచయం చేస్తాయి. మనలో దాగున్నటువంటి ఆ శక్తిని, ఆ బలాన్ని మనకి తెలియచేస్తాయి. అందులో భాగంగా ఈ Varahi దీక్ష చాలా ప్రముఖమైనది, కీలకమైనది, ముఖ్యమైనది అండ్ గొప్పదైనది.